ఇలా టూ హ్యాండ్స్ ఇలా ప్రెస్ చేసుకుంటూ క్లాత్ని కుట్టుకోవాలి.
ఇలా స్పీడ్ మోషన్లో ఎందుకు పెట్టామంటే స్కిప్ చేస్తూ ఉంటారు కొంతమంది, అసలు అర్థం కాదు. అందువల్ల నేను స్పీడ్ మోషన్లో పెడుతూ ఉంటాను.
ఇలా ప్రెస్ చేయటం వల్ల క్లాత్ని ఇలా కుచ్చులు కుచ్చులు వస్తాయి. లాంగ్ ఫ్రాక్స్ అందరికి వచ్చు కాబట్టి మోడలే చూపిస్తున్నాను, ఎలా కుట్టుకోవాలో ఎలా యాడ్ చేసుకోవాలో ఇదే చూపిస్తాను. నార్మల్ లాంగ్ ఫ్రాక్కి ఇలా అటాచ్ చేసుకుంటే గ్రాండ్ లుక్ వచ్చింది. ఇది ఫ్రంట్ పార్ట్ కదా, ఈ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఇలా హెమ్మింగ్ పట్టీలా కుట్టేసుకున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకున్న గ్యాదరింగ్ ఫ్రిల్స్ని ఎలా యాడ్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఇలా చిన్నగా అటాచ్ చేసేసుకోవాలి. కిందకి ఎలా పడుతుంది, స్టిచ్చింగ్ లోపలికి బయటికి ఎలా అయిద్ది చూసుకుంటూ కుట్టుకోవాలి. ఇలా చూసుకుంటూ కుట్టుకోవాలి.
అసలు ఈ ఫ్రిల్స్ ఎలా కుడుతున్నామో ఏంటో గమనించుకుంటా చూసుకుంటూ ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇలా రౌండ్స్ రౌండ్స్గా తిరిగిపోతూ ఉంటుంది, చూసుకుంటూ కుట్టుకోవాలి. ఇలా రివర్స్ చేసుకుంటూ కుట్టుకోవాలి. ఈ టెక్నిక్స్ తెలిస్తేనే ఈ ఫ్రిల్స్ వస్తాయి. నిదానంగానే చూడండి, చూసి రిపీట్ చేసుకొని చూసుకుంటూ నేర్చుకోండి.
ఇలా ప్రిపేర్ చేసుకోవాలి గ్యాదరింగ్ ఫ్రిల్స్ని.